30 సంవత్సరాలుగా వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయకపోగా ఈ ప్రాంత ప్రజల ఓట్ల కోసం ప్రాజెక్టును ఇదిగో పూర్తి చేస్తున్నాం, అదిగో పూర్తి చేస్తున్నామంటూ కల్లబొల్లి మాటలను చెబుతూ పశ్చిమ ప్రాంత ప్రజల ఓట్లను దండుకుని గద్దెనెక్కి పశ్చిమ ప్రాంత ప్రజలను నట్టేట ముంచుతున్నారని నాయకులపై ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు మండిపడ్డారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలని, రాష్ట్ర బడ్జెట్ లో వెలుగొండ ప్రాజెక్టుకు 2000 కోట్ల రూపాయలు కేటాయించాలని నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయ పరిపాలనా అధికారికి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు జయంత్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెనుకబడిన పశ్చిమ ప్రకాశం జిల్లా ప్రజల చిరకాల వాంఛ, ప్రజల ఆశాజ్యోతి అయిన వెలుగొండ ప్రాజెక్టు ఎప్పుడు పూర్తి అవుతుంది, మా బ్రతుకులు ఎప్పుడు బాగుపడతాయని కళ్లల్లో ఒత్తులు వేసుకుని అన్ని తరగతుల ప్రజలు ఎదురు చూస్తున్నారని, మా హయాంలో ప్రాజెక్టు పూర్తి చేస్తామంటూ ఎన్నికల సమయంలో హామీలిస్తూ వారి ఓట్లతో గద్దెనెక్కిన ప్రభుత్వాలు మారుతున్నాయే తప్ప ప్రాజెక్టు పూర్తి కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మొదటి సొరంగం 2018 సంవత్సరంలోనే పూర్తయింది. నిర్వాసితులకు R&R package చెల్లించినట్లయితే నీరు విడుదల చేయడానికి అవకాశం ఉందన్నారు. వరద సీజన్లో కొన్ని వందల టీఎంసీల నీరు వృధాగా సముద్రం పాలవుతుందని, మరోవైపు వర్షాభావం వల్ల పంటలు ఎండి రైతులు అప్పుల పాలవుతున్నారని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందని జాతికి అంకితం ఇస్తున్నామని, నిర్వాసితులను కట్టడి చేసి ప్రాజెక్టును జాతికి అంకితం ఇచ్చిన వైసీపీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని, గత వైసీపీ ప్రభుత్వం 2024 ఎన్నికలకు ముందుగానే నీరు వదిలి ఎన్నికల్లో ఓట్లు అడుగుతామని చెప్పి భంగపాటు పడిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వమైనా ప్రాజెక్టుపై శ్రద్ధ వహించి బడ్జెట్లో 2000 కోట్ల రూపాయలు కేటాయించి వరద సీజన్ కి నీరు విడుదల చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు గుమ్మ బాలనాగయ్య, రైతు సంఘం నాయకులు రూబిన్ నాగరాజు, రాజశేఖర్, ఏడుకొండలు, కాసయ్య, మల్లికార్జున వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
పండ్ల తోటల అభివృద్ధికి, పండ్ల తోటల పెంపకానికి అనువైన ప్రాంతంగా ఉన్నటువంటి పశ్చిమ ప్రకాశంలో ఈ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయకుండా, ఇక్కడ నీటి వనరులు అనేటువంటి పెరగకుండా ఈ ప్రాంతాన్ని నువ్వు ఎలా అభివృద్ధి చేస్తావు, అలాగే రాష్ట్రంలో ఆర్థికంగా హార్టికల్చర్ని ఎలా ముందుకు తీసుకెళ్తావని చెప్పి మేము రైతు సంఘంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా, ప్రభుత్వం నిర్ణయించినటువంటి అంశాలు ముందుకు వెళ్లాలన్నా కూడా పశ్చిమ ప్రాంతం 24 మండలాలు ఉన్నటువంటి వెలుగొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పశ్చిమ ప్రకాశం అభివృద్ధి అయితేనే తప్ప ప్రకాశం జిల్లా అభివృద్ధి కాదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఫ్లోరైడ్ సమస్య పరిష్కారం కాదు. అలాగే 24 మండలాల్లో ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, అనేక మంది రాత్రి గ్రామాల్లో తిరుగుతూ ఉంటే రైతులు చెప్తున్నారు, అయ్యా మేము బీడు పెట్టేశాం, పంటలు పండటల్లా, గిట్టుబాటు కాటల్లా, బోర్లేస్తే నీళ్లు లేవు. 4 బోర్లు వేసాం, 5 బోర్లు వేసాం, నీళ్లు రావట్లేదు, లక్షలాది రూపాయలు ఖర్చు అయిపోతా ఉన్నాయి, భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. కాబట్టి వ్యవసాయం మానుకుంటా ఉన్నాము. తట్టాబుట్టా నెత్తనేసుకొని ఇతర ప్రాంతాలకు వలస కూలీలుగా రైతులు కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు, ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో పాలకవర్గాలు కల్పిస్తా ఉన్నాయనంటే ఇది చాలా ఆలోచించాల్సినటువంటి అంశం. కాబట్టి మిత్రులారా, మనం కోరుతా ఉన్నది ఈ ప్రభుత్వాన్ని ఒక్కటే, 2000 కోట్ల రూపాయలు ఈ వెనుకబడిన ప్రాంతానికి కేటాయించి 2.5 లక్షల కోట్ల బడ్జెట్ నీది, 2000 కోట్లు కేటాయించలేవా? ఎన్నికల్లో నువ్వు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేవా? అందువల్ల ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలి. అలాగే జలయజ్ఞంలో భాగంగా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేకమైనటువంటి ప్రాజెక్టులు మొదలుపెట్టారు. అవి అసంపూర్తిగా ఉన్నాయి. మేము రైతు సంఘంగా మొదటగా అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టుల్ని మొదట పూర్తి చేయాలి.